హాయ్ టు ఆల్ అండి. Very very good morning. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే వర్తించడం అనేది జరుగుతుందండి. ఇది ఒక general collective reading, timeless reading. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, థర్డ్ పార్టీని మీ పర్సన్ వదిలేస్తారా లేదా తనతోనే కంటిన్యూ అవుతారా? ఈ వీడియోలో చూడండి. మీకు రీడింగ్ అయితే పాజిటివ్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుందండి. నేను కార్డ్స్ అయితే షఫల్ చేస్తున్నాను. షఫల్ చేయడం వల్ల దీంట్లో నుంచి ఏ ఎనర్జీ వస్తుందో నాకు కూడా తెలియదు. ఎనర్జీ ఎలా వస్తే మీకు అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అయితే జరుగుతుందండి. One two three four five six seven eight nine ten. ఫస్ట్ది అయితే నైట్ ఆఫ్ వ్యాండ్స్ వచ్చిందండి. సెకండ్ వన్ డెత్ కార్డ్ వచ్చింది. థర్డ్దేమో టూ ఆఫ్ పెంటికల్, ఫోర్త్దేమో ఏస్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ, ఫిఫ్త్దేమో సెవెన్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ, సిక్స్త్దేమో సెవెన్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ అయితే రావడం అయితే జరిగింది. సెవెంత్దేమో త్రీ ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చింది. ఎయిత్దేమో ఎయిట్ ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చింది. నైన్త్దేమో పేజ్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చింది. టెన్త్దేమో టూ ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చింది. మీ పర్సన్ అయితే ప్రజెంట్ అయితే థర్డ్ పార్టీని అయితే వదిలేసే ఉద్దేశంతో ఉన్నారండి. తనతో కలిసి కంటిన్యూషన్ అయితే కారు. ఎందుకు అనంటే తన వల్ల తను చాలా ఇబ్బందులు ఫేస్ చేయడం అనేది జరిగింది. ఆ హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో అయితే ఉన్నారు. అందువల్ల మీ పర్సన్ తన మైండ్లో మీ ఆలోచనలు అయితే ఉన్నాయి. కానీ తను ఇప్పుడు ఎలా ఉన్నారంటే మీ దగ్గరికి రాలేక, తనతోటి కంటిన్యూషన్ అనేది ఉండలేక డైలమా స్టేజ్లో అయితే ఉన్నారు. కానీ తనని ఇప్పుడు పూర్తిగానైతే వదిలేసే ఉద్దేశంతో ఉన్నారండి మీ పర్సన్.
అందుకు ప్లానింగ్స్ చేస్తూ ఉన్నారనమాట. తన యొక్క ఫ్యామిలీ మెంబర్స్ తోటి థర్డ్ పార్టీకి అయితే అటాచ్మెంట్ అయితే ఉంది. అందువల్ల థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్ అనేది మీ పర్సన్ పైన చాలా విపరీతంగా అయితే ఉంది. అందు అందులో ఒక లేడీ పాత్ర కూడా ఉందండి. ఆవిడ చాలా అంటే విషపూరితమైన స్వభావం ఉన్న నేచర్ ఉన్న ఉమెను. ఆవిడ వల్ల మీ పర్సన్ అయితే నిద్రలేని రాత్రులు అయితే గడుపుతూ ఉన్నాడు. ఎప్పుడూ కూడా ఏం చేస్తున్నాడో తనకే అర్థం కాని సిచ్యువేషన్లో ఉన్నారు. కానీ ఈ సిచ్యువేషన్లు అన్నీ కూడా ఎండ్ అయితే అవుతున్నాయి తన యొక్క పరిస్థితులు. ఆల్రెడీ థర్డ్ పార్టీ తోటి తను మీ పర్సన్ అయితే అంత క్లోజ్గా అయితే ఉండడం లేదు. తన మైండ్లో ఇప్పుడు మీరు తిరుగుతూ ఉన్నారనమాట. కాబట్టి థర్డ్ పార్టీని వదిలేసే ఉద్దేశం మీ పర్సన్కి అయితే ఉంది. జగిలింగ్ అనేది చేస్తూ ఉన్నారు. అంటే నా డెసిషన్ కరెక్టేనా, నేను వీళ్ళని ఒప్పించగలుగుతానా అనేసి. అంటే తన యొక్క ఫ్యామిలీని మీరు వైఫ్ అండ్ హస్బెండ్ అయినా లవర్స్ అయినా కూడా త అంత డేర్ చేసే అంత డేర్నెస్ అయితే మీ పర్సన్లో లేదు. అంటే తనకిప్పుడు తన డెసిషన్, తన లైఫ్ డెసిషన్ తను తీసుకున్న తనను ఎవ్వరు అనేవాళ్ళు లేరు. కానీ తను ఏంటంటే తన జీవితాన్ని తనంతటిగా తను తీసుకుపోయి వేరే వాళ్ళ చేతిలో అయితే మీ పర్సన్ అయితే పెడుతూ ఉన్నారు. దానివల్ల మీరైతే లైఫ్ కోల్పోవాల్సి అయితే వచ్చింది. కానీ మీ పర్సన్ మీతోటి రీయూనియన్ కావాలని కోరుకుంటూ ఉన్నారు. థర్డ్ పార్టీని అయితే వదిలేయాలనుకుంటూ ఉన్నారు. బట్ డబ్బు పరంగా ఇబ్బందులు వస్తాయి. థర్డ్ పార్టీని వదిలేస్తే కొట్లాటలు గొడవలు అనేటివి జరుగుతాయి. నేను బాధపడుకుంటూ లైఫ్ లాంగ్ ట్రావెల్ చేయాలి, అది నా వల్ల కాదు. అందువల్ల నేను కొంతకాలం థర్డ్ పార్టీతోటే కలిసి ట్రావెల్ చేస్తా అంటే మీ పర్సన్ థర్డ్ పార్టీని అయితే యూటిలైజ్ చేసుకుంటూ ఉన్నాడండి. తన యొక్క పరిస్థితుల వల్ల తన యొక్క ఫైనాన్షియల్ స్టేట్ అనేది యూటిలైజ్ కోసం తన థర్డ్ పార్టీ తోటి అయితే ట్రావెల్ అయితే చేస్తారు. మీ పర్సన్ మీరైతే విడిపోయి అయితే ఫోర్ ఇయర్స్ అయితే అవుతుంది. ఈ ఫోర్ ఇయర్స్ పీరియడ్లో కూడా తన నుంచి మీకు ఎలాంటి కాల్స్, మెసేజెస్ ఇలాంటివి ఏవి కూడా లేవు. మీరు ఒక దగ్గర వారొక దగ్గర ఉంటున్నారు. మీ కోర్టుల చుట్టూ పెద్ద మనుషుల చుట్టూ అయితే తిరుగుతుంది మీ పంచాయతీ. ఎప్పుడు కూడా మీ పర్సన్ మిమ్మల్ని నిందించడము, అవమానించడము, మీరు తన వెంటే పడుతూ ఉన్నారు అనేసి అలా చేయడం, అలా అలాంటి మాటలు ఇప్పుడు థర్డ్ పార్టీ కూడా అంటుందన్నమాట. ఆ థర్డ్ పార్టీ తనను నిందించినా కూడా థర్డ్ పార్టీ దగ్గర మీ పర్సన్ అయితే మాటలు అయితే పడుతూ ఉన్నారు. తనకి ఎందుకంటే వేరే ఆప్షన్ లేదు, లేకపోవడం వల్ల థర్డ్ పార్టీ గత్యంతరం. అందుకు తనకు అయితే ఒక ముగ్గురు పర్సన్స్ అయితే తను వారిని థర్డ్ పార్టీ లైఫ్లో ఉండేలాగా చేస్తూ ఉన్నారనమాట. దానివల్ల కూడా మీ పర్సన్ అయితే బ్యాక్ స్టెప్ వేస్తూ ఉన్నారు. అది మెయిన్గానైతే మీ పర్సన్కి సంబంధించిన ఫ్యామిలీ మెంబర్స్ టూ, థర్డ్ పార్టీకి సంబంధించిన ఫ్యామిలీ మెంబర్స్లో ఒకరు, వాళ్ళ సపోర్ట్ తోటి మీ పర్సన్ అయితే థర్డ్ పార్టీ లైఫ్లో నుంచి ముందుకైతే రాలేకపోతూ ఉన్నారు. చాలా కష్టపడుతూ ఉన్నారండి. హార్ట్ బ్రేక్ కూడా అయింది. దానివల్లనే తన లోపల పరివర్తన అనేది అయితే వచ్చింది. ప్రస్తుతం ఉన్న లైఫ్ అయితే చాలా భారంగా అయితే ఉంది తనకి. అక్కడ నుంచి మూవ్ ఆన్ కావాలని అయితే చూస్తూ ఉన్నారు మీ పర్సను. థర్డ్ పార్టీ తోటి అయితే ఇష్టం లేదు, చాలా గందరగోళంగా ఉంది లైఫ్ సిచ్యువేషన్ అనేది. మీరు తన కళ్ళకి ఇప్పుడు ఒక స్టార్ లాగా కనబడుతూ ఉన్నారు. మీ దగ్గరికి రావాలి అని అంత చాలా ఫీలింగ్స్ అయితే ఉన్నాయి. ఫిజికల్ అట్రాక్షన్ కూడా మీ పైన ఎక్కువ ఉంది. తనకి ఇంకెవరిని చూసినా మీలాగా అనిపించడం, సాంగ్స్ పాడుకోవడం, మీ పిక్స్ అయితే మీ పర్సన్ అయితే చూస్తూ ఉన్నారు. గతంలో లాగైతే లేవు వారి థాట్స్. మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది ఇవ్వాలి. థర్డ్ పార్టీ నా లైఫ్ అంటే తనకి లైఫ్ ఎండింగ్ వరకు తనతో ఉండదు కదా, మీరు తన యొక్క సోల్మేట్ అని మీ పర్సన్కి అయితే అర్థం కావడం, అంటే తను ఒక ఫేక్ పర్సన్ అని అర్థమవుతుంది. అంటే ఏదో ఒకటి తన నుంచి ఆశించే తన లైఫ్లోకి వచ్చింది అనేసి. అంటే థర్డ్ పార్టీకి మీ పర్సన్ ఇప్పుడు థర్డ్ పార్టీకి ఒక స్టేబుల్ లైఫ్ అనేది కావాలి. అది మీ పర్సన్ ద్వారా తన యొక్క లైఫ్ అనేది బిల్డ్ చేసుకోవడం కోసం మీ పర్సన్ లైఫ్లోకి రావడం అయితే జరిగిందండి. అది మీ పర్సన్ ఇస్తేనే థర్డ్ పార్టీ యాక్సెప్ట్ చేస్తుంది, లేదంటే మీ పర్సన్ని చాలా అష్ట కష్టాలు అనేటివి పెట్టేసి హార్ట్ బ్రేక్ చేసేసి తన లైఫ్లో నుంచి తన్ని తరిమేసే పర్సన్ అనమాట. అందువల్ల తను అక్కడ కట్టుబడి ఉన్నారు. ప్రజెంట్ సిచ్యువేషన్లో కూడా అలాగే ఉన్నారు. కాకపోతే ఆ బంధం అనేది ఎలా ఉందంటే పూర్తిగా వాళ్ళ అటాచ్మెంట్లో లేరు, డిటాచ్మెంట్లో లేరు అన్నమాట. న్యూట్రల్గా ఉన్నారనమాట. న్యూట్రల్ రిలేషన్ తోటి వాళ్ళిద్దరి మధ్య ప్రస్తుత సంబంధాలు అయితే ఉన్నాయి. దానివల్ల మీ పర్సన్ అయితే ఇబ్బందిగా ఫీల్ అవుతూ ఉన్నారు. మీ దగ్గరికి రావాలని అయితే అనుకుంటూ ఉన్నారు. అక్కడ నుంచి మూవ్ ఆన్ అయి వెళ్ళిపోవాలి, వద్దు నాకు ఈ లైఫ్ అని వారైతే అనుకుంటున్నారు. మీతోటి సెలబ్రేషన్ అనేది ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు. చాలా ఒంటరిగా కూడా గడుపుతూ ఉన్నారండి. ఎవరితోటి కూడా కలవడం లేదు. మీ యొక్క మదర్లీ నేచర్ అనేది అంత గుర్తుకు వస్తుంది. నేను ఎవరి కోసం కష్టపడుతున్నాను, దేనికోసం కష్టపడుతున్నాను, నాకు అవసరమా వీళ్ళు, మళ్ళీ నేను నా ఫస్ట్ పర్సన్ దగ్గరికి వెళ్ళాలి అనే ఆలోచనలు అయితే తనలో అయితే ఉన్నాయి. కాకపోతే తనకి ఎవరిని చూజ్ చేసుకోవాలో అయితే అర్థం కావడం లేదు. జగిల్ చేస్తూ ఉన్నారండి. కానీ లైఫ్ మాత్రం చాలా బర్డెన్గా ఉంది. హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో అయితే ఉన్నారు. ఇప్పుడు వాళ్ళని ఎదిరిస్తే ఆ డబ్బు అంతా తీసుకొచ్చి థర్డ్ పార్టీది థర్డ్ పార్టీకి ఇచ్చే పొజిషన్లో కూడా మీ పర్సన్ అయితే లేరు. స్పై చేస్తూ ఉన్నారు, మన్ మిమ్మల్ని స్పై చేస్తూ ఉన్నారు. మీ లైఫ్లో ఎలా ఉన్నారు, మీ లైఫ్లో ఏం జరుగుతుంది, ఇతరులు తనకు చెప్పేది నిజమేనా మీ గురించి, మీరు తన లైఫ్లోకి రారు, మీ లైఫ్లో మీరు ఉంటారు, మీరు ఇంకో అదర్ పర్సన్ని చూజ్ చేసుకుంటూ ఉన్నారు అని కూడా మీ పర్సన్కి వేరే వ్యక్తులు అయితే చెప్తూ ఉన్నారనమాట. తన లైఫ్లో ఉన్న ఫ్యామిలీ మెంబర్స్ ఏమో మిమ్మల్ని మీ పర్సన్ని కలవనివ్వడం లేదు. ఆ థర్డ్ పార్టీ యొక్క పర్సన్ ఫ్యామిలీ మెంబర్స్, మీ పర్సన్ ఫ్యామిలీ మెంబర్స్ మీరు మీ పర్సన్ తోటి ఉండొద్దు అనేది వాళ్ళ యొక్క ఇంటెన్షన్. వాళ్ళు డబ్బు కోసం ఎంత నీచానికైనా దిగజారే పర్సన్స్. వారి యొక్క వ్యక్తిత్వం, క్యారెక్టర్ అనేది మీకు తెలుసు. మీరైతే బ్యాక్ స్టెప్ వేసి అయితే ఉన్నారండి. మీరు మీ పర్సన్ లైఫ్లో జరిగేది మీకు ఇతరులు మీకు ఎవరైనా చెప్పినా మీరు గతంలో ఎలా అంటే ఒక వన్ పర్సెంటేజ్ తెలిస్తే దాని గురించి హండ్రెడ్ పర్సెంట్ ఆరాలు తీసేవాళ్ళు. బట్ మీకు ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ తెలి తెలిసినా కూడా మీ పర్సన్ని మీరు పట్టించుకోవడం లేదు. ఎందుకనంటే తన యొక్క పూర్తి ట్రూ కలర్స్ అన్నీ మీకు తెలవడం అయితే జరిగింది. తను ఏ ఏం చేస్తే ఏం చేస్తారు అనేసి, తన మూమెంట్స్ అన్నీ ఎలా ఉంటాయి అనేసి మీకు ప్రతి ఒక్కటి తెలుసు కాబట్టి మీరు తననైతే పెద్దగా పట్టించుకోవడం లేదు. మీ లైఫ్లో మీరు సింగిల్గానైనా కూడా ఒక సింహం మాదిరిగా మీ లైఫ్ని మీరు లీడ్ చేసుకుంటూ వెళ్తూ ఉన్నారు. మీకు చాలా ఆప్షన్స్, ప్రపోజల్స్ మీకు కూడా వస్తూ ఉన్నాయి. బట్ మీరు వేటిని కూడా పట్టించుకోవడం లేదు. మీ లైఫ్ అనేది మీకు మీరే డెడికేటెడ్గా ఉంటూ ఉన్నారు.
మిమ్మల్ని మీరు సెల్ఫ్ లవ్ చేసుకుంటూ ఉన్నారు. మీ హెల్త్ హెల్త్ పైన కాన్సన్ట్రేషన్ అనేది చేస్తూ ఉన్నారు. మీ యొక్క ఫ్యామిలీని కూడా మీరు ప్రేమించడం అయితే మొదలు పెట్టారండి. అంటే నా తనకి తన ఫ్యామిలీ ఇంపార్టెంట్ అయినప్పుడు నాకు కూడా నా ఫ్యామిలీ ఇంపార్టెంట్ కదా అనేలాగు. అంటే మీ పర్సన్ లైఫ్లోకి వెళ్తే మళ్ళీ గొడవలు, కొట్లాటలు, ఎప్పుడు ఆ లైఫ్ అంతా డిస్టర్బెన్స్, చిందర వందరగా చేసేసే పర్సన్, మంచి పర్సన్ అయితే కాదు. ఎప్పుడు తను అనుకున్నది రీచ్ కావడానికి మధ్య వాళ్ళని నానబెట్టడం, హోల్డ్ హోల్డ్ సిచ్యువేషన్లో ఉంచుతారనమాట. అంటే ఈ పర్సన్ ఇటు రావద్దు అటు వెళ్ళొద్దు అనేలాగా మధ్యలో స్టక్డ్ పొజిషన్లో ఉంచేసి తను మాత్రం ఎంటర్టైన్మెంట్ చేసుకుంటూ ఉండే పర్సన్ అనమాట. అందుకు వాళ్ళ హెల్ప్ అందరినీ తీసుకోవడం, థర్డ్ పార్టీస్ యొక్క హెల్ప్ అలా మీకు చేసేసి తన నుంచి మీకు ఎలాంటి న్యాయం అనేది జరగకుండా ఉండేసరికి మీ లైఫ్లో మీరైతే హ్యాపీగా ఉంటూ ఉన్నారు. తనను తన గురించి పెద్దగా మీకు వార్తలు ఎవరైనా చెప్పినా కూడా మీరు పట్టించుకోవడం లేదు. ఒకప్పటికి ఇప్పటికి మీరైతే చేంజ్ అయ్యారండి. ఎందుకంటే మీకు ఇంత స్పేస్ పీరియడ్ అనేది వచ్చింది. తన వల్ల మీరు చాలా హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారు. మీరు తన నుంచి ఎలాంటి బ్యాడ్ సిచ్యువేషన్స్ వచ్చినా మీరు చాలా అయితే ఫేస్ చేసి చేసి ఉన్నారు. ఇప్పుడు మీకు ఆల్రెడీ ఎండింగ్ పీరియడ్లో ఉన్నారు. మీ పర్సన్ అటా ఇటా అనేలాగా తను డెసిషన్ అనేది తీసుకోలేకపోతూ ఉన్నారు. అలాంటి సిచ్యువేషన్లో మీరు కూడా ఉండడం అయితే జరిగింది. దానివల్లనే మీరు ఇద్దరు కూడా వెయిట్ చేస్తూ ఉన్నారండి. మీకు ఇప్పుడు తను ఏమనుకుంటూ ఉన్నారంటే వీళ్ళు ఏమనుకుంటున్నారు, వాళ్ళు ఏమనుకుంటూ ఉన్నారని తనకి సంబంధించిన వాళ్ళతోటి, అంటే చుట్టుపక్కల వాళ్ళు ఇలా అనుకుంటున్నారు, మీ అంతటగా మీరు తన లైఫ్లోకి రావాలి అనేది తన యొక్క ఇంటెన్షన్. బట్ మీ లైఫ్లో మీరైతే ఉంటున్నారు, మీరు పెద్దగా అయితే పట్టించుకోవడం లేదు. మీ పర్సన్ మీకు విపరీతమైన హార్ట్ బ్రేక్ అయితే చేశారండి. దానివల్ల ఇప్పుడు మీరు మీ పర్సన్కి అయితే చాలా పొగరు యాటిట్యూడ్ తోటి అయితే ఉన్నట్లుగా కనిపిస్తూ ఉన్నారండి. కానీ మీకు మీకు వచ్చిన ఈ సపరేషన్, బ్లాకేజెస్, మీ పర్సన్ యొక్క వింత ప్రవర్తన, తన ఒక చైల్డిష్ లాగా బిహేవ్ చేయడం, మీ ప మీ యొక్క లవ్ కేర్ని ఎప్పుడు కూడా పట్టించుకోకపోవడం, డబ్బు కోసం వెంపర్లాడుకుంటూ థర్డ్ పార్టీ కోసం చాలా డెడికేటెడ్గా ఉండడం, మీకు ఎప్పుడు కూడా ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది ఇవ్వకపోవడం, ఇలా చేయడం వల్ల మీరు తన నుంచి ఎన్నో టవర్ మూమెంట్స్ అయితే ఎదుర్కొన్నారండి. చాలా గొడవలు, కొట్లాటలు ఇవన్నీ ఫేస్ చేసి ఉన్నారు. మీరు వెక్స్ అయిపోయి అయితే ఉన్నారండి. మిమ్మల్ని చాలా టార్చర్, చాలా పెయిన్కి అయితే గురి చేశారు. మీరు ఇంకా ఇంత చేసినా కూడా తన కోసం మీరు ఎదురు చూస్తున్నారని తనకి తెలుసు. కానీ మళ్ళీ ఇప్పటికిప్పుడు తను మారిపోయి ఊసరవెల్లిలాగా ఆ రంగులు మార్చే పర్సన్ అనమాట. చెప్పుడు మాటలు ఎవరు ఏది చెప్తే అది నమ్మే పర్సన్. తన జీవితాన్ని తీసుకుపోయి వేరే వాళ్ళ చేతిలో పెడతారు. ఆ పర్సన్ తోటి ఉంటే మీ లైఫ్ ఏమైపోతుందో కూడా తెలియదు. అలాంటి వ్యక్తిత్వం ఉన్న పర్సన్ అన్నమాట. దానివల్ల మీరు మీ ప్రేమ అంతా కూడా మీరు హోల్డ్ చేసుకొని అయితే పెట్టుకొని ఉన్నారు. తన కోసం అయితే ప్రజెంట్ అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. మీ లైఫ్లో మీరు ఉన్నారు. తను మాత్రం థర్డ్ పార్టీని ఇప్పుడు ప్రజెంట్ అయితే తను థర్డ్ పార్టీ తోటే కంటిన్యూ అవుతున్నారండి. ఆ రిలేషన్ అయితే ఎండ్ కాలేదు, కానీ ఎండ్ చేయాలని అయితే అనుకుంటూ ఉన్నారు. ఫ్యూచర్లో అయితే ఎండ్ అయితే చేస్తారు. స్పేస్ అయితే పడుతుందండి, ఇంకా టైం అయితే పడుతుంది. మీకు ఇప్పటికే ఫోర్ ఇయర్స్ అయితే అవుతుంది, ఇంకా కొంత పీరియడ్ కూడా పడుతుంది. తన నుంచి మీకు ఇది ఎక్కువగా ఎలా ఏ లెటర్ వాళ్ళకి రెజనేట్ అవుతుంది, మీకు తన నుంచి ఏంజిల్స్ కూడా ఎలాంటి మెసేజెస్ పంపుతూ ఉన్నారు చూద్దామండి. P letter, X letter, C letter, O letter, A letter, Q letter, R letter, U letter, K letter అండి. డేట్ ఆఫ్ బర్త్ వైజ్ చూసినట్లయితే లెవెన్ అండి. Eleven, eight, thirteen, eighteen, twenty four, six, twenty six, thirteen, two, twenty two, twenty five, seven అండి. టెన్. మీకు ఇది రాశుల పరంగా ప్లస్ తన నుంచి ప్రపోజల్స్ వస్తే మీకు ఎప్పుడెప్పుడు వచ్చే వచ్చేస్తాయో చూద్దామండి. మిథున రాశి అండి రాశుల వైజ్గా, మీన రాశి, కర్కాటక రాశి, కుంభరాశి, తులారాశి, మేషరాశి, కన్యారాశి. కొందరికేమో సెప్టెంబర్ మంత్లో అవుతుందండి, అంటే ప్రపోజల్ కానీ ఏదైనా న్యూస్ తెలవడం అనేది. November, January, three weeks, August one week. ఇవి మేబీ మీ కొందరి అయితే కోర్టు తేదీలు కూడా అయి ఉండొచ్చండి ఈ మంత్లు ఇవన్నీ అయితే. మీకు ఏంజిల్స్ ఎలాంటి సమాధానాలు చెప్తారో కూడా చూద్దాం.
అన్లైక్లీ, మీ లైఫ్లో ఏదో అరుదైన సంఘటన, అంటే మీరు ఊహించింది అన్ఎక్స్పెక్టెడ్ సంఘటన అయితే ఏదో అయితే జరుగుతుందండి. Within the next few weeks, కొద్ది వారాల్లో మీరైతే మార్పు అయితే చూడబోతూ ఉన్నారు. ఇంప్రూవ్ హెల్త్, మీరు మీ హెల్త్ పైన కాన్సన్ట్రేషన్ అనేది చేయడం లేదంట. మీరైతే మీ హెల్త్ని అయితే చూసుకోండి అని మీకు ఏంజిల్స్ అయితే సమాధానాలు అయితే చెప్తూ ఉన్నారండి. Within the next few months, కొద్ది నెలల్లో మార్పులు అయితే వస్తూ ఉంటాయి. కొన్ని సిచ్యువేషన్స్కి అయితే బ్యాక్ స్టెప్ అయితే వేయండి అండి. నో అని వచ్చేసింది, అంటే ఈ పని చేయాలా వద్దా, అవుతుందా కాదా అనే దానికైతే సైలెంట్గా ఉండండి. దాని ద్వారా మీకు మంచి అయితే జరుగుతుంది, రికవరీ అయితే అవుతారండి. పీస్ఫుల్ రీసొల్యూషన్, ప్రశాంతంగా ఉండి ఆలోచించండి, మీకు అంతా మంచి జరుగుతుంది. ఆస్క్ your angels, మీ ఏంజిల్స్ని కూడా మీరు అడగండి అని యూనివర్స్ అయితే సమాధానాలు చెప్తుంది. It's up to you, మీరు ఒక డౌన్ టు ఎర్త్ పర్సన్ అని కూడా మీకు యూనివర్స్ అయితే సమాధానాలు చెప్తూ ఉందండి. Not the right time, present నడిచే టైం అయితే మీకు కరెక్ట్ టైం అయితే కాదు, కొంతకాలం అయితే వే వేచి ఉండండి. లిజన్ టు your intuition, me intuition చెప్పిందే నమ్మండి. అంటే మిమ్మల్ని ఎవరైనా మ్యానిపులేట్ చేసినా ఇలా కాదు అలా అని, అంటే కొందరు ఎలా ఉంటారంటే చెట్టు ఎక్కించే వాళ్ళు, హెచ్చులకు వెళ్ళమని చెప్పే వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వ్యక్తులకు మీరు దూరంగా ఉండండి. మీరు ఆ వ్యక్తులను దూరంగా పెట్టండి. సాధ్యమైనంత వరకు మీకు స్పేస్ రావడం అయితే బెటర్ అండి. వాళ్ళకి మీకు బ్లాకేజెస్ అనేటివి ఏర్పడడం మంచిది. అలాంటి వ్యక్తులకైతే దూరంగా ఉండమని మీకు ఏంజిల్స్ అయితే సమాధానాలు చెప్తూ ఉన్నారండి. Let go, మీరున్న సిచ్యువేషన్లో అలాగే ఉండకుండా ముందుకైతే వెళ్ళండి, దాని ద్వారా మీకైతే అంతే మంచి జరుగుతుందని చెప్తూ ఉన్నారండి. మీ పర్సన్లో చేంజెస్, మార్పు అనేది వస్తుందా లేదా అని పెండులం గారిని అయితే అడుగుదాము. వారి యొక్క పర్సన్ యొక్క ప్రవర్తనలో మార్పు అనేది వస్తుందా రాదా? యూనివర్స్ మీరు ఇచ్చే సమాధానం, మార్పు అనేది వస్తుందా రాదా, మీరేం చెప్తారు? Thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Positive positive positive. మార్పు అనేది వస్తుందా? ఎస్ అని వచ్చిందండి. మీ యొక్క వ్యక్తిలో ప్రవర్తనలో మార్పు అనేది అయితే వస్తుందని ఏంజిల్స్ కూడా సమాధానాలు అయితే చెప్తూ ఉన్నారు. పాజిటివిటీని అయితే క్లైమ్ చేసుకోండి. థర్టీ టు ఫార్టీ పర్సెంటేజ్ మీకు రెజనేట్ అయిన పాయింట్సే రిసీవ్ అయితే చేసుకోండి, కానివి వేరే వాళ్ళకి రెజనేట్ కావడం అయితే జరుగుతుంది. ఇది మీదైతే పర్సనల్ రీడింగ్ అయితే కాదు, ఇది ఒక జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. Thank you for watch. Next వీడియోలో అయితే కలుసుకుందాం. బాయ్, సీ you అండి.